నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఆధ్యాత్మికవేత్త మంత మాధురి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే శౌర్య.
జ్యోతిర్లింగాలు ఈ రోజు ఎనిమిదవ జ్యోతిర్లింగం
ఎనిమిదో జ్యోతిర్లింగం నిన్న ఏడు అయిపోయాయి కదా ఈరోజు.
చెప్పేసి
నాగేశం దారుకావనే. ఇది కూడా కొంచెము మూడు రెండు మూడు వేరియేషన్స్ ఉన్నాయి ఇందులో కూడా. పర్లీలో కూడా అలాగే చెప్పుకున్నాం కదా. అలాగే నాగేశం దారుకావని అంటే ఇది గుజరాత్ లోని ద్వారకా దగ్గర ఉన్నది, దారుకావనంలో ఉన్నది అని ఒక కొంతమంది అంటారు. కొంతమంది అంటారు మహారాష్ట్రలో ఈ పర్లీ వైద్యనాథం చెప్పుకున్నాం కదా, అక్కడికి దగ్గరలోనే ఈ నాగేశ్వర క్షేత్రం కూడా, నాగేశ్వర జ్యోతిర్లింగం ఓండా నాగ్నాథ్ అంటారు, ఔడా జిల్లాలో ఉందని. ఇంకొకళ్ళు అంటారు కొంచెం ఉత్తరాఖండ్ లో అల్మోరా అని ఉంది ఒక ప్రదేశం, ఒక ప్లే ఊరు, ఆ జిల్లా, అక్కడ దగ్గరలో ఉన్న నాగేశ్వరుడే ఈ జ్యోతిర్లింగం అంటారు. కాకపోతే ఈ కథ మాత్రం ఇంచుమించుగా స్థల పురాణం చిన్న చితక వేరియేషన్స్ తో మూడు చోట్ల ఒకటేను. కాకపోతే ఎక్కువ మంది దర్శించేది కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే గుజరాత్ దగ్గర ద్వారకా దగ్గర, గుజరాత్ లో ద్వారకా దగ్గర ఉన్న ఆ నాగేశం దారుకావనే క్షేత్రం. ఓకే, అయితే దీనికి స్థల పురాణం ఏంటంటే ఈ నాగేశం దారుకావని అని దారుకావనం ఉంది, ద్వారక కాదు దారుకావనం. ఆ దారుకావనంలో దారుక అనే ఒక రాక్షసు ఉండేదట. ఆమె పార్వతీదేవికి భక్తురాలు. ఆ పార్వతీదేవి చేత చాలా వరాలు తీసుకుంది. ఆ పార్వతిని పూజించి తపస్సు చేసి. అందులో ఒక వరం ఏంటంటే ఆమె ఎక్కడికి వెళితే ఆమెతో పాటుగా తనున్న ప్రదేశాన్ని, అడవిని తీసుకుని వెళ్ళిపోవచ్చు మొత్తంగా.
భలే బాగుంది
బాగుంది కదా. అయితే ఆమె భర్త దారుకుడు. వాళ్ళిద్దరి పని ఏమిటి, పార్వతీదేవికి పూజలు చేసినంత వరకు బాగానే ఉంది, కానీ రాక్షసత్వం ఉంది కదా, అందుకని అక్కడున్న ఋషుల్ని మానవుల్ని అందరినీ తెగ విసిగిస్తుంటారు.
అవును.
ఆ యజ్ఞాలు యాగాలు చేసుకోనివ్వరు, ఆ తర్వాత పూజలు పురస్కారాలు చేసుకోనివ్వరు, వాళ్ళని నానా బీభత్సం చేస్తూ ఉంటారు. వాళ్ళతోని పడి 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 విసిగిపోయిన ఈ వీళ్ళందరూ ఋషులు మునులు అందరూ మాతంగ మహర్షి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారట, వీళ్ళ పీడ మాకు ఎప్పుడు విరుగుతుంది, వీళ్ళని ఏమన్నా సంహరించండి, లేకపోతే ఒక శాపం పెట్టండి వీళ్ళకి, వీళ్ళు మమ్మల్ని బ్రతకనివ్వట్లేదు అని. మాతంగ మహర్షి అన్నాడట, ఈ రోజు నుంచి వీళ్ళు భూమి మీద ఏ జీవికైనా ఏమైనా హాని తలపెట్టినా లేక వాళ్ళని సంహరించడానికి ప్రయత్నం చేసినా వీళ్ళ తల పగలిపోయి మరణిస్తారు అని. భూమి మీద ఏ జీవిని, ఒక బోల్డ్ జీవులు ఉంటాయి కదా, అనేక కోట్ల జీవరాశి, దేనికి తలపెట్టినా శాపం. అందుకని ఏం చేశారు, భార్యాభర్త కూర్చుని ఆలోచించుకున్నారు. పక్కనే సముద్రం ఉంది, ఏ మధ్య సముద్రం, ఆ సముద్ర పశ్చిమ సముద్రం, ఆ సముద్రంలోకి వెళ్ళిపోతే ఈ శాపం వర్తించదు కదా. అతను ఏమన్నాడు, భూమి మీద మాత్రమే అన్నాడు. సముద్రంలోకి వెళ్ళిపోతే
అవును.
అప్లికబుల్ కాదు.
ఉమ్,
అందుకని ఏం చేశారు, భార్యాభర్త కలిసి, ఆమెకు ఆ వరం కూడా ఉంది కదా, తనతో పాటు మొత్తం వనాన్ని వనాన్ని తీసుకెళ్ళిపోయింది.
ఉమ్,
తీసుకెళ్ళిపోయి సముద్రం మధ్యలో పెట్టింది. అక్కడ ఒక ద్వీపంలాగా చేసుకుంది. హ్యాపీ, ఇంకేమి అక్కడ కూర్చొని మళ్ళీ అక్కడ ఇదే ప్రవృత్తి మొదలెట్టారు.
ఉమ్.
ఏంటి అటు ఇటు వచ్చే సముద్రం అంటే ఏంటి, చాలా వరకు ఈ పడవలు నావలు అందరూ ప్రయాణ సాధనం ఒకటి, రెండు అప్పట్లో వ్యాపార నిమిత్తం ఒక దేశం నుంచి ఒక దేశానికి నావలో ప్రయాణిస్తూ ఉండేవాళ్ళు కదా.
అవును. ఉమ్,
అలా అటు ఇటు వెళ్తుంటే ఆ వచ్చి అటు ఇటు వెళ్ళిన ప్రతి నావని అటకాయించడం, మధ్యలో ఆపేయడం, అక్కడున్న ఆహారాన్ని దొంగిలించడం, అక్కడున్న అందులో ఉన్న వాళ్ళని నానా హింసలు పెట్టడం, ఇంకా అయితే వాళ్ళని చంపుకొని తినేయటం, మిగతా వాళ్ళని తీసుకొని చెరసాల్లో వేయటం, ఇదే పని.
ఉమ్, ఉమ్,
ఇంక హింసకు అద్దే ఉంది.
అవును.
అలా చేస్తూ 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 ఉండంగా ఒకసారి ఏమైంది, ఒక పడవని పెద్ద నావని ఆపి అందులో ఉన్న జనాలందరినీ తీసుకొచ్చి, అందులో బోల్డు మంది ఉంటారు కదా, వాళ్ళందరూ ఒక బృందం ఉన్నారు.
ఉమ్,
వాళ్ళందరూ అంటే వ్యాపారులు. ఆ బృందాన్ని అందరినీ తీసుకొచ్చి చెరలో వేశారట, చెర పట్టించారు, ఖైదులో పెట్టారు. పెట్టి ఏం చేశారు, ఇక అందులో ఉన్న ఆహారము, నగదు, డబ్బు, సంపద అన్ని దోచుకున్నారు.
ఉమ్,
అయితే ఆ వ్యాపారుల్లోని బృందంలో ఒక అతను ఉన్నాడు, నాయకుడు వాళ్ళకి. అతను అపర శివభక్తుడు.
ఉమ్,
అతని దగ్గర ఒక చిన్న లింగం. చెరసాల్లో వేస్తే ఇంక వాళ్ళు ఏం చేయగలరు, రాక్షసుల బందీలుగా చేసేసిన తర్వాత వాళ్ళ వల్ల కాదు కదా.
అవును.
కూర్చొని ఏం చేస్తున్నాడు అతను, ఏం చేస్తున్నాడు, రోజు శివుణ్ణి, మామూలుగా అతను శివభక్తుడు, ఇంకా చెరలో కూడా కూర్చొని అతను రోజు శివుడికి స్తుతి చేసుకోవడం, శివుడికి ఏదో వీలైనట్టుగా పూజ చేసుకోవడం, ఇరవై నాలుగు గంటల శివస్థుతి.
ఉమ్,
మిగతా వాళ్ళకి కూడా చెప్పాట, ఇలాంటి కష్టకాలంలో మనకు కాస్త మనశ్శాంతి, లేదా రేపొద్దునేమో ఈ కష్టకాలంలో మనం శివుణ్ణి ప్రార్థిస్తే ఈ మన కష్టాలు తీరుస్తాడేమో పరమేశ్వరుడు, ఏదో రూపంలో వస్తాడేమో, మీరు కూడా నాతో పాటు పూజ చేయండి అని.
ఉమ్, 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 ఉమ్,
ఈ బృందం అంతా కలిసి రోజు శివ పూజలు చేస్తున్నారు.
ఉమ్,
చేస్తూ ఉంటే ఈ దారుక, దారుక భర్త దారుక దారుకుడు ఇద్దరు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఉమ్,
ఒకసారి ఏమైంది, అటుగా వెళ్తున్న దారకుడికి ఈ శివనామ స్మరణ, ఈ శివ భజనలు అతని చెవిలో పడ్డాయి.
ఉమ్,
ఎవరు, ఎందుకు మీరు శివ భజనలు చేసుకుంటున్నారు, ఏ ఎవరు వీళ్ళు, ఏమిటి అని లోపలికి వచ్చి అడిగాడు.
ఉమ్,
అడిగితే వాళ్ళు అన్నారు, మేము ఇలాగా భగవంతుడు మాకు శివుడు అంటే ప్రీతి, మేము శివభక్తులం, మేము శివనామస్మరణ చేసుకుంటాం.
ఉమ్,
అదేం కుదరదు, ఆపేసేయండి, నా అవన్నీ ఏం కుదరవు, నా జ నా నామస్మరణతో జపం చేయండి అని.
ఉమ్,
వాళ్ళు ఏం పట్టించుకోలేదు, వీడి గోల వీడిదే అన్నట్టు వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నారు.
ఉమ్,
అలా చేసుకుంటుంటే వాడికి ఒకసారి చెప్పాడు, రెండు సార్లు చెప్పాడు, మూడు సార్లు చెప్పాడు, వాడికి చాలా కోపం వచ్చేసింది.
ఉమ్,
నేను ఇంతలాగా చెప్తూ ఉంటే మీరు వినరా నా మాట అని, ఏం చేస్తున్నావు చూపించంటే వాళ్ళు ఒక చిన్న శివలింగం పెట్టుకొని చుట్టూ అందరూ కూర్చొని దండం పెట్టి భజన చేస్తారు.
ఉమ్,
ఇంత చిన్న శివలింగమా, నన్ను ఏం చేస్తుంది శివలింగం అని చెప్పి, అయితే ఎవరు మీకు ఇదంతా ఇచ్చేస్తున్నారు అని చెప్పి చూశాడు.
ఉమ్,
అందులో ఆ వ్యాపారి పేరు సుప్రియుడు.
ఆ సుప్రియుడు వీళ్ళందరికీ లీడర్ లాగా ఉండి అతను ఈ పూజలు, వ్రతాలు, ఈ భజనలు చేయిస్తున్నాడు.
ఉమ్.
అతన్ని పట్టుకున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏ శివుడు వస్తాడు, నేను నిన్నేమన్నా చేస్తే అని అతని మీదకి రాబోయాడు.
ఉమ్. ఉమ్.
అతని మీదకి రాపోగా రాబోగానే ఆ సుప్రియుడు ఏం చేశాడు, ఆ శివలింగాన్ని చేతిలోకి తీసుకొని నమస్కరించి పరమేశ్వర పాహిమాం పాహిమాం అని వేడుకున్నాడు.
ఉమ్.
మరి కష్టకాలంలో దేవుణ్ణి తలుచుకుంటాం కదా, తలుచుకుంటే ఆ ఇంకా వాడికి ఇంకా కోపం వచ్చేసింది.
అవును.
ఆ సమయంలో వాడు శివనామస్మరణ వినంగానే ఇంకా ముందరకు వచ్చి అతన్ని సంహరించబోతూ ఉంటే ఒక్కసారి అతని చేతిలో ఉన్న శివలింగంలోంచి ఉగ్ర రూపంలో శివుడు బయటకు వచ్చాడట.
ఉమ్. ఉమ్. ఉమ్.
బయటకు వచ్చి ఒక్క వేటితో ఆ దారుకుడిని సంహరించేశాడు.
ఉమ్.
సంహరించేసి ఆ తర్వాత ఆ వాడి ఆ దారుకుడి తాలూకు ఉంటారు కదా మోకంతా సైన్యం, వాళ్ళని, ఆ దారుక వాడి భార్యని, మొత్తం వీళ్ళందరినీ శుభ్రంగా మొత్తం అంతా సంహరించేసి ఆ సముద్రం మధ్యలోకి తెచ్చేశారు కదా ఆ వనాన్ని.
అవును. ఉమ్. ఉమ్.
ఆ వనాన్ని మొత్తంగా తీసుకెళ్లి సముద్రం ఒడ్డున పెట్టేశాట. మళ్ళీ పెట్టేసి ఇక్కడ ఈ సుప్రియుడు వీళ్ళందరూ ఏంటి, అతను శివుడి ఉగ్రరూపం చూడంగానే వాళ్ళకి భయం వేసింది.
ఉమ్. అవును.
వాళ్ళు ఇంకా మళ్ళీ ఇంకా రకరకాల స్థుతులతో స్తోత్రాలతో అతన్ని కీర్తించి ముందు శాంత స్వరూపుణ్ణి చేశారట.
ఉమ్.
చేసిన తర్వాత వాళ్ళందరూ కోరుకున్నారట, ఏమని, ఇలాగ ఇక్కడే ఉండిపోయి మాలాంటి భక్తులందరినీ రక్షించి మా కోరికలు తీర్చి మమ్మల్ని తరించి లోక కళ్యాణం చేయండి పరమేశ్వర అని.
ఉమ్.
అంటే అప్పుడు వాళ్ళ తాలూకా పూజలకి తర్వాత వాళ్ళ స్థుతులకి సంతుష్టుడైన భగవంతుడు అక్కడ నాగేశ్వరుడుగా వెలిశాడట.
ఉమ్. ఉమ్.
నాగేశ్వరుడు అంటే నాగుపాముని ధరించి ఉంటాడు.
అవును.
ఆ పక్కనే అమ్మవారు నాగేశ్వరి రూపంలో దర్శనం, అంటే ఇది అమ్మవారు ఉంటుంది కానీ అదేమీ శక్తిపీఠం కాదు, ఇది జ్యోతిర్లింగం మాత్రమే.
ఉమ్. ఓకే.
కానీ నాగేశ్వరి రూపంలో అమ్మవారు కూడా ఉంటుందంట.
ఉమ్.
ఆ చుట్టూ గణపతి, తర్వాత అక్కడ ఏంటంటే విశేషం ఎక్కువ శివుడు నాగుల చేత పూజించబడుతున్నట్టుగా ఉంటుందంట విగ్రహము.
ఓకే.
విగ్రహం ఆ లింగము, ఆ లింగం కూడా ఎలా ఉంటుందంటే ఆ లింగం మీద అంతా కొంచెం, అంటే మనకు నార్మల్ గా లింగం అంతా చాలా సర్ఫేస్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది కదా, ప్లెయిన్ గా స్మూత్ గా, అలా ఉండకుండా కొంచెం గరుగ్ గరుగ్గా మన రుద్రాక్ష ఎలా ఉంటుంది సర్ఫేస్ కొంచెం గరుగ్ అలా ఉంటుందట.
ఉమ్. ఉమ్. అవును. అవునవును. అవును. ఉమ్.
రుద్రాక్షలో ఏకముఖి రుద్రాక్ష, ద్విముఖి అలా ఉంటాయి కదా, అలాగే త్రిముఖి రుద్రాక్షలా ఉంటుందట అక్కడ.
అవును. అవును. హుహు.
అదిట ఆ ప్రత్యేకత.
ఓకే.
అలాగే ముందు ఆలయంలోకి వెళ్ళంగానే జంట నాగులు మనకి దర్శనమిస్తాయట.
హుహు.
ఆ జంట నాగుల్ని పూజిస్తే చాలా మందికి సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం, చాలా మందికి సర్పాల వల్ల భయం ఉంటుంది, ఆ భయాలన్నీ తొలగడము, సర్పదోషాలు ఏమన్నా ఉంటే అవి పోవడము, ఇవన్నీ జరుగుతాయట.
అవును. అవునవును. హ్మ్.
అలాగే సకల పాపాలు జ్యోతిర్లింగ క్షేత్రంతోనే సమస్త పాపాలు నాశనం అవుతాయని చెప్తారు కదా.
అవును.
ఇప్పుడు చూడు మన పురాణాల్లో రకరకాల వనాల ప్రస్తావన ఉంటుంది.
హ్మ్.
కామ్యక వనం అని, దౌత్య వనం అని, నైమిసారణ్యం అని, వింధ్యాటం అని, అలాంటిది ఇది కూడా దారుకా వనం కూడా ఇలా అలాంటిదే ఒక అడవి అని చెప్తారు.
హ్మ్.
కొంతమంది చెప్తారు లేదు లేదు ఆ దారుక ఎంత రాక్షసైనా అమ్మవారి భక్తురాలు కాబట్టి ఆమె కోరింది ఈ ప్రాంతాన్ని నా పేరుతో ఉండాలని కోరుకుంది, అందుకే దారుకా వనం అయ్యింది అని కూడా కొన్ని కథలు చెప్తారు.
హ్మ్.
రెండు కూడా ప్రాచుర్యంలో ఉన్న కథలు అన్నమాట అది.
ఉమ్.
అయితే ఈ నాగేశ్వర క్షేత్రం మనము గుజరాత్లోనే ఉంది. సోమనాథ్ తర్వాత ఈ మహారాష్ట్రలో కూడా చాలా వరకు జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా, అవి చేసుకున్న వాళ్ళకి దగ్గరలోనే ఉంటుంది.
ఉమ్.
నార్మల్ గా ఆ జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనంకి వెళ్ళిన వాళ్ళు ఇది కూడా చేసుకుని వస్తారని.
ఉమ్.
తర్వాత వ్యాపారంలో వృద్ధి, ఏదైనా కొంతమంది చూడు ఎంత చేసినా వాళ్ళకి ఫలితం.
ఓకే.